అనుకున్నదే అయింది, ఏదో నడుస్తున్నది. మన కొప్పు తాకట్టు పెట్టేటట్టే ఉన్నారని నిన్న మనం చెప్పుకున్నాం కదా. వ్యవసాయం చేసేటోళ్ళ లోన్లు మాఫీ చేసడానికి మన జేబులకు సర్కారోళ్ళు సూటి పెట్టిండ్రు. పైసలు దాచుకోమని నిన్న మీకు చెప్పిన కదా, చాలా మంది ఈయననంటున్నారు. కానీ ఇగో సారు పని షురు చేసిండు. ఇకనన్నా మీరు చదువుకోకపోతే పరేషాన్ అవుతుంది. మీ మంచి కోసమే చెప్తున్నా.
ఆ 2 నెలలు సెలవుల మీద పోయిన రేవంతం సారు అచ్చిరాగానే అసలు కథనే ముంగటేసుకున్నాడు పోన్రి. నిన్న డ్యూటీ ఎక్కంగానే వ్యవసాయం లోన్ల మాఫీ గురించి మీటింగ్ పెట్టిండు కదా, కార్పొరేషన్ పెట్టి అప్పు తెస్తామన్నాడు. మరి కార్పొరేషన్ పెడితే దానికి ఆమ్దాన్ చూపియాలనాయే, అది ఏడికెళ్ళి పట్టుకొస్తారని అందరు అనుకున్నారు. అందుకే ఇవాళ ఆమ్దాని మీద మీటింగ్ పెట్టిండు సారు. పాపం జోరు వానల సుతం సారు ఆఫీస్కి పోయిండు. గంత వానల సుతం పబ్లిక్ అందరినీ ఆపి సారు బండ్లు పోయినాయి అనుకోర్రి, అది వేరే ముచ్చట. ఇక అసలు ముచ్చట ఏంటంటే పైసలు వచ్చే సర్కారు ఆఫీసులు ఉంటాయి కదా, అవేనుల్లా మందు దుకాన్లు, రిజిస్ట్రేషన్ దుకాన్లు, ట్యాక్సులు వసూలు చేసే ఆఫీసులు ఉంటాయి కదా, అట్లనే ఆర్టీసీ వాళ్ళు, కరెంట్ వాళ్ళు, ఇట్లా అందరు ఆఫీసర్లను పిలుచుకొని మాట్లాడిండు రేవంతం సారు. ఆమ్దాని పెంచుకోవాలి, కేంద్రం వాళ్ళకు చూపియాలనే దాని మీదనే మీటింగ్ నడిచిందట. దేని మీద ఎంత రేట్లు పెంచాలి, ఎంత పెంచితే ఎంత ఆమ్దాని వస్తుందనే దాని మీద చాలాసేపు మాట్లాడిండ్రట. ఎట్లనన్నా చేసి ఆమ్దాని పెంచాలని ఆఫీసర్లకు గట్టిగానే చెప్పిండట రేవంతం సారు. వారం 10 దినాలలో లెక్కలు తయారు చేసి పట్టుకురావాలన్నాడట. ఇక కరెంటు మీద ఎంత పెంచాలి, బస్సు ఛార్జీలు ఎంత పెంచాలి, రిజిస్ట్రేషన్లు, పెట్రోల్ ట్యాక్స్, మందు రేట్లు ఎంత పెంచాలన్న దాని మీదనే అన్ని లెక్కలు తయారు చేసుకొని రావాలని చెప్పిండట. ఇక సీఎం సారే చెప్పినాక ఆఫీసర్లు ఊకుంటారా చెప్పురి, ఓ 10-20 రోజులలో అన్ని తయారు చేసి ఇస్తామని చెప్పిరట. ఇక సీఎం సార్కు కాగితాలు చేరంగానే రేట్లు పెంచుడు పక్కా అంటున్నారు. కానీ చూసిర్రా, ఓట్లు ఒడిచేదాకా చప్పుడు చేయక ఉండి ఓట్లు అయిపోగానే రేట్లు పెంచే కథే ముంగటేసుకున్నారు. ఇక ఇప్పుడు దేని మీద రేట్లు పెంచుతారో ఎంత పెంచుతారో అని పబ్లిక్ మస్తు బుగులు పడుతున్నారు. ఈడికే ఓ పూట తిని ఇంకో పూట కడుపు మార్చుకుంటున్నాం, వీళ్ళు రేట్లు పెంచితే ఆయంత దొరకదని మస్తు బాధపడుతున్నారు పబ్లిక్.